నేనైతే ఒక వీడియో ఫేస్బుక్లో అయితే చూసినాను. ఒక అతనైతే ఒక ఇది పెట్టినాడు అనమాట పోస్టు. తనకైతే దాదాపు యాభై సంవత్సరాలు, ఆస్తి ఉంది, డబ్బు ఉంది, ఫస్ట్ భార్య పిల్లలు వాళ్ళంతా సెటిల్ అయిపోయినారు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి అని పెట్టినారు. దాని కింద మెసేజ్లు చూడాలన్నమాట. చాలామంది మంచిగా పెట్టినారు, చాలామంది చాలా మటుకు చెడ్డగానే పెట్టినారు. ఈ వయసులో నీకు పెళ్ళి అవసరమా అనేసి. ఇది పక్కనకి పెడదాం, కట్ చేస్తే దీన్ని పక్కనకి పెడదాం. భార్య లేని జీవితం ఎంత నరకం ఉంటుందో మగవాళ్ళకి నిజంగా మనం చూ మనకి అన్నీ ఉన్నాయి కాబట్టి మనకేం తెలియదు అనమాట. ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఏం నరకం అనేసి. ఇప్పుడు ఆడవాళ్ళే అనుకున్నాము, భర్త లేకపోయినా ఇంటి పని చేస్తుంది, వంట పని చేస్తుంది, పిల్లల్ని చూసుకుంటుంది, పిల్లల్ని వదిలి రా స్కూల్ దగ్గరకు వదిలి వస్తుంది, కావాల్సిన సరుకులు తెచ్చుకుంటుంది, ఇంటిని నీట్గా శుభ్రం చేసుకుంటుంది, బయటికి వెళ్ళి పని కూడా చేసుకొని వస్తుంది. ఆల్రౌండ్ ఆ భార్య అన్ని పనులు చేసుకుంటుంది. అదే మగవాడైతే ఇల్లు ఊడ్చగలడా? ఇప్పటి ఇప్పటి పరిస్థితి పక్కన పెడదాం, ఇంతకు ముందు ఇంతకు ముందు వాళ్ళ పరిస్థితి నేను చెప్తాను. ఇప్పుడు మగవాళ్ళంటే అది వద్దు, ఆ టాపిక్కే వద్దు. ఇప్పుడు వాళ్ళు చేసుకోగలరా? ఇల్లు ఊడ్చగలరా? వంట చేయగలరా? పాత్రలు కడగగలరా? మిగతా పనులు అన్నీ చేయగలరా? బట్టలు ఉతకగలరా? ఇవేమి వాళ్ళ చేత కావు అనమాట. పాపం వాళ్ళు ఎంతసేపు బయటికి వెళ్ళి జాబ్ చేసేదో లేదా పని చేసి డబ్బులు సంపాదించేదో, ఇంటికి కావాల్సిన వస్తువు తెచ్చేది, ఇది మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. పాపం నిజం చెప్పాలంటే ఒక్కసారిగా భార్య వెళ్ళిపోయే భార్య చనిపోయాకే పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ కొడుకు కోడళ్ళు ఉండి లేకపోయినా ఇంకా నరకం అన్నమాట వాళ్ళకైతే. నేను నేను చూసిండేది చెప్తున్నాను, ఇప్పుడు చెప్పేది నేను చూసినది. ఒక అతనైతే తన తనకు పెళ్ళే లేదనమాట. పెళ్ళి చేస్తే ఎక్కడ ఆస్తి ఇవ్వబడుతుందనేసి అన్నదమ్ములు అయితే పెళ్ళి చేయలేదన్నమాట తనకు. ఇప్పుడు దాదాపు తనకి అరవై సంవత్సరాలు నిండి ఉంటుంది, కానీ నడచలేడు. ఇన్ని రోజులు నడిచినాడు, ఇప్పుడైతే తన కాళ్ళు చేతులు పట్టేసి తన చుట్టూ ఉన్నారనమాట అన్నదమ్ములు. ఆ ఊర్లోనే అన్నదమ్ములు వాళ్ళ ఎనిమిది ఫ్యామిలీలు ఉన్నాయి. ఎనిమిది ఫ్యామిలీల్లో ఇతనికి పెళ్ళి కాలేదు. ఇప్పుడు తనకు అమ్మ లేదు, అక్క చెల్లెలున్నా చూసుకోరు, తమ్ముళ్ళున్నా తమ్ముళ్ళు, భార్యలున్నా తమ్ముళ్ళు, బిడ్డలున్నా ఎవరు చూసుకోరనమాట. తనకి తిండి కూడా లేదనమాట. బట్టలు సరైన బట్టలు వేసుకోడు, ఎందుకంటే తనకు ఫ్యామిలీ లేదు. అదే తను కూడా పెళ్లి చేసుకోనంటే భార్య ఉండి తనకు పిల్లలు పుట్టి ఎవరో ఒకరు చూసుకునే వాళ్ళు కదా. ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉందంటే, నేను చూస్తూ ఉంటాను కాబట్టి చెప్తున్నాను. బజార్ అంటే పాపం నడచలేడు, దేక్కుంటా పోతూ ఉంటాడనమాట. మేము అట్లా కార్లో పోయి వచ్చేటప్పుడు నేను చూస్తూ ఉంటాను, దేక్కుంటా పోతా ఉంటాను, నడచలేడు అనమాట. నడవడానికి కాళ్ళు సహకరించవు తనకైతే. దేక్కుంటా దేక్కుంటానే ఒక అక్క అయితే ఉంది. ఆ అక్కే పాపం తను కూడా ముసలే. అక్క అంటే ఆమె కూడా దాదాపు డెబ్బై సంవత్సరాలు. ఆమె చూసుకుంటుంది. ఆమె కూడా ఎన్ని రోజులు చూసుకుంటుంది చెప్పండి, బట్టలు ఉతికిచ్చేది, ఫుడ్ పెట్టేది.
తను ఎక్కడంటే అక్కడ ఉండిపోతాడు, బజార్లోనే పనుకునేస్తాడు, వీలైతే అక్కడే తింటాడు. బాగా ఉన్న వాళ్ళే మరి ఇప్పుడు ఈరోజు వాళ్ళకి అలాంటి పరిస్థితి వచ్చిందంటే వాళ్ళకి ఆడదిక్కు లేకపోవడం వల్లే అలాంటి పరిస్థితి వచ్చింది. నిజం, భార్యలేని జీవితం భర్తకు చాలా నరకం అన్నమాట. వాళ్ళు ఏం చేసుకోలేరు పాపం, వాళ్ళకి బాధలున్నా ఎవరితోనూ చెప్పుకోలేరు, లోపలనే కుమిలిపోతూ ఉంటారనమాట. అదే ఆడవాళ్ళు మనం చూడండి, మనకి ఎంత చిన్న సమస్య వస్తే చాలన్నమాట, ఎవరికో ఎవరికి చెప్పేసుకుని వాళ్ళ దగ్గర పోయి కూర్చొని ఏడ్చుకుంటే మనకు అప్పటికి సమాధానం అయితే అవుతుందన్నమాట. మరి మగవాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు? పక్కింటోళ్ళకే, ఎదురింటోళ్ళకా, అయిన వాళ్ళకా, అన్నదమ్ములకా, ఎవరికి చెప్పుకుంటారు? ఎవరికి చెప్పుకోరనమాట. తనలో తానే కుమిలిపోతూ ఉంటారనమాట. అందుకే చాలామంది నలభై ఐదు సంవత్సరాలైనా యాభై సంవత్సరాలైనా రెండో పెళ్ళికి సిద్ధపడేది ఎందుకు? వాళ్ళు అనుభవించడానికి, వాళ్ళు ఏదో పెళ్లి చేసుకొని అనుభవించాలని కాదు పాపం, వాళ్ళకు ఉన్నంత వరకు ఒక తోడు కావాలి, కనీసం మాకు మూడు పూటలా తిండి చేసి పెడితే చాలు అనుకునే వాళ్ళు రెండో పెళ్ళికి సిద్ధమవుతున్నారు మన అన్నమాట ఇప్పట్లో. ఇంకేదో ఆశించి కాదు, చూసే జనాలు వాళ్ళని అపార్థం చేసుకుంటున్నారు. వాళ్ళకి తిండి తిండి వండుకునేది రాదు, ఇంట్లో పనులు చేసుకోలేరు, ఏవి చేసుకోలేరు, వాళ్ళ దగ్గర ఆస్తి డబ్బు అన్నీ ఉంటుంది, కానీ చేసి పెట్టే వాళ్ళు ఉండరు కదా. అందుకనే రెండో పెళ్ళికి సిద్ధపడుతున్నారు చాలామంది. వాళ్ళను మనం అపార్థం చేసుకోకూడదు, అర్థమవుతుందా? నిజం చెప్పండి, మీరు చూసే వాళ్ళు లైక్ ఇచ్చి కామెంట్ అయితే చేయండి. భార్య అన్నీ చేసుకోగలదు, అన్ని పనులు చేసుకుంటారు, ఎందుకంటే ఆడవాళ్ళకు చాలా ధైర్యం ఎక్కువ అనమాట. కానీ మగవాళ్ళకి ధైర్యం ఉంటుంది, కానీ ఇలాంటి పనులు ఇంట్లో పనులు చేసుకోలేరనమాట. మనమే రెండు రోజులు ఎక్కడైనా ఊరికి పోయేస్తే ఇంట్లో ఎట్లా ఉంటుంది, రెండు రోజులకే ఇల్లు రచ్చరచ్చ చేసేసింటారే మన ఇంట్లో ఉండే మగవాళ్ళు. మరి కొద్ది సంవత్సరాలే ఇంట్లో ఆడది లేకపోతే ఆ ఇల్లు ఎలా ఉంటుందో చూసుకోండి మరి ఒకసారి. మనం ఎన్నో చూసింటాం మన చుట్టుపక్కల భార్య చనిపోయి భర్త ఒక్కడే ఉండి ముసలాయన కానీ వాళ్ళ పిల్లలు వచ్చినా ఒక రోజు రెండు రోజులు చూస్తారు, లేదా ఇతను వెళ్ళినా కూడా ఒక రోజు రెండు రోజులు వాళ్ళ దగ్గర ఉండ ఉండగలడు, ఇంకెప్పుడు ఉండలేరు కదా వాళ్ళ దగ్గర. అందుకే చెప్తా, అందుకే నేను ఆ కామెంట్ చూసి వీడియో చేయాలి అనుకుంటున్నాను అని నేను చేసినాను. దాని కింద చాలామంది కామెంట్లు పెట్టినారు, చేసుకోండి తప్పు లేదు, ఈ వయసులో మీకు తోడు కావాలి కదా, కనీసం మీకు వండి పెట్టడానికైనా ఒకరు కావాలి కదా అనేసి ఇలాంటి కామెంట్స్ మంచిగానే పెట్టినారు. చాలామందిను చెడ్డగానే పెట్టినారు, ఈ వయసులో నీకు పెళ్ళి అవసరమా, ముసలోడా అది ఇది అని ఇట్లా కూడా పెట్టినారు. కానీ మనం అక్కడ ఆలోచించాల్సింది ఏమంటే ఆయనకు ఒక తోడు కావాలి కాబట్టే తను పోస్ట్ పెట్టినాడు అంతే. అది మగవాళ్ళకు ఆ తోడు అనేది చాలా అవసరం అన్నమాట, ఆడవాళ్ళకు కూడా అవసరమే. కానీ భర్త భార్య లేకుంటే మగవాళ్ళ జీవితం ఇలా ఉంటుందని నేనైతే వీడియో చేసినాను. ఇదే కాదు, ఇంకొక ఇదే టాపిక్ మీద ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఈ వీడియోకి మాత్రం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.